కడప జిల్లా బద్వేల్ పట్టణంలో బీజేపీ కార్యాలయం నందు Badvel assembly social media convener Gajulapalli Sanjeev Reddy, BJP assembly convener Busy Vemula Bhaskar Reddy, జిల్లా ఉపాధ్యక్షులు వనం నర్సింహులు ఆధ్వర్యంలో పండిత్ దీన్ దయాల్ ఉపాధ్యాయ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పండిత్ దీన్ దయాల్ ఉపాధ్యాయ 1916 సెప్టెంబర్ 25న ఉత్తరప్రదేశ్లోని మధుర దగ్గర నగ్ల చంద్రవాస్ అనే గ్రామంలో జన్మించారు. 1937లో మొదటి కొద్ది మంది స్వయం సేవకులతో ఒకరిగా చేరి ప్రాదేశిక సహ ప్రచారక్ స్థాయికి ఎదిగారు. 1952లో భారతీయ జనసంఘ్లో చేరి ఉపాధ్యక్షుడిగా నియమితులయ్యారు. 1967లో జనసంఘ్ అధ్యక్ష పదవి చేపట్టే వరకు ఆ పదవిలో కొనసాగారు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ మరణానంతరం పార్టీ బాధ్యతలు భుజాన వేసుకుని విజయపదంలో నడిపించారు. అలాగే ఆర్ఎస్ఎస్ వారపత్రిక పాంచజన్య, లక్నో దినపత్రిక స్వదేశ్లకు సంపాదకీయులుగా వ్యవహరించారు. భారతీయ జనతా పార్టీ హైందవ రాష్ట్రం సిద్ధాంతాలకి పునాదిగా చెప్పబడే ఏకాత్మత, మానవతావాదం, శంకరాచార్య జీవిత చరిత్ర వంటి పుస్తకాలు హిందీలో చంద్రగుప్త మౌర్య నాటకం, మరాఠీ నుండి ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకులు డాక్టర్ హెడ్గేవార్ జీవిత చరిత్ర అనువాదం వంటి పలు రచనలు చేశారు. 1968 ఫిబ్రవరి 11న ఆయన అకాల మరణం చెందాడని అన్నారు. అనంతరం బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ మండల అధ్యక్షులు నాగిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి, అట్లూరు మండల అధ్యక్షుడు రామకృష్ణారెడ్డి మరియు సీనియర్ నాయకులు కుప్పల నరసింహులు, కె సుధాకర్ రెడ్డి మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆయనకే.
పైన.
చేతిలో
రైట్.
ఆయన చెప్తానండి.
రైట్.
వేసినావా? వచ్చినందుకు కనీసం ఆయన నివాళులర్పించినట్టు. అయితే ఎప్పుడు ఆయన కష్టపడిండు.
పైన కింద.
మాట్లాడేది.
16 25వ తేదీ ఆయన జన్మించిండు ఢిల్లీలో. తర్వాత ఆయన చాలా బీద కుటుంబం నుంచి వచ్చినాడు పార్టీలోకి. తర్వాత వచ్చేసి వాళ్ళ తల్లి తండ్రి చిన్న చిన్ననాడే చనిపోతే తాత దగ్గర బతికిండు. మళ్ళా కొద్ది రోజులు వచ్చేసి మేనమామ దగ్గర విద్యావంతులయ్యి ఆయన ఎన్నో కష్టాలు పడి ఏకాత్మత మానవతావాదం అనే మా పార్టీ సిద్ధాంతాన్ని రచించిన గొప్ప వ్యక్తి. చాలా నిదానస్తుడు, చాలా మంచి వ్యక్తి. ఎన్నో ఆటుపోట్లకు వదులుకొని ఆ రోజుల్లో ఎంతో నిష్ఠతో ఏకాగ్రతతో పనిచేసినటువంటి మహనీయుడు. అటువంటి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువే. ఈరోజు ఆయన జన్మదిన శుభ సందర్భంగా మేమంతా కలచడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాము. పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ గారు,
పండిట్ దీనదయాళ జన్మదిన శుభాకాంక్షలు మేము ఈరోజు ఆయన
పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఆయన పటాన్ని పెట్టి పూలమాల అర్పించినాము. 1950లో ఈయన జనసంఘాన్ని ఒక పార్టీ కూడా స్థాపించిన ఆ రోజు ఆ జనసంఘే ఈరోజు భారతీయ జనసంఘ పార్టీ స్థాపించి ఈరోజు భారతీయ జనతా పార్టీ పేరులోకి వచ్చింది.
జనసంఘ్ జనసంఘ్ జనసంఘ్
కానీ 1977లో జనతా పార్టీ విలీనమైన తర్వాత మళ్ళీ భారతీయ జనతా పార్టీగా 1980 ఏప్రిల్ 6వ తారీఖున మళ్ళీ భారతీయ జనతా పార్టీగా అవతరించింది. అప్పుడు వాజ్పేయి దానికి జాతీయ అధ్యక్షుడు కూడా కొనసాగారు. ఈయన పేదల నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీలో పేదలకు పెద్దపీట వేస్తారని కూడా మా ఒక సిద్ధాంతము, మా ఒక నమ్మకం అని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఉపాధ్యాయ, దీనదయాళ్ ఉపాధ్యాయ జయంతి ఉత్సవం. సరే సార్.